మన మాది బండ కొండ పంచాయతీ పల్నే మండలం ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రతి మీట్లో నా జేసీపీ లాక్కని చెప్పినారు అది తప్పు నా బండి ఎక్కడ అయితే అక్కడే పెట్టినాను వాళ్ళు ఎత్తుకోమని చెప్పింది ఎత్తుకోమని చెప్పారు వేసుకొని తీసుకెళ్తాము వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు నా జేసీపీకి సంబంధం లేదు నా రాజకీయ అందరికీ నమస్కారం ఈరోజు పెద్దలు గౌరవినీలు మన విశ్వనాథ విశ్వనాథరెడ్డి అన్నగారు ఈరోజు ఏదో తెలుగుదేశం నాయకులు దాడులు చేసినారు దౌర్జన్యాలు అని మాట్లాడుతున్నారు ఏ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యం చేసిన దాఖలా కావాలంటే చరిత్ర ఒక చూడండి అమర్నాథ్ రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు కానీ తెలుగుదేశం కార్యకర్తలకి దౌర్జన్య సంస్కృతి నేర్పలేదు జేసీబీని జేసిబిని జనార్దన్ నాయుడు దగ్గర జన మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి దగ్గర జల్లి ఫ్యాక్టరీలో జల్లీ ఫ్యాక్టరీలో ఉన్నింది ఆయన జేసీబీని ఎమ్మెల్యే గారు ఎత్తుకొని ఈ హరిబాబు జేసీబీ ఉంటే నా జేసీబీ రాని మీకు ఇస్తాము అని చెప్పినాడు అంతేగాని తెలుగుదేశం నాయకులకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు కావాలంటే హరిబాబు ఇక్కడే ఉన్నారు ఆ జేసీబీ ఓనరు కావాలంటే జేసీబీని అడగండి మేము గానీ తెలుగుదేశం నాయకులు ఎవరన్నా గాని ఆ జేసీబీని ఎత్తుకోపోయి జిల్లీ ఫ్యాక్టరీని దాఖలాలు లేవు ఇంకా సచివాలయం అంటారా ఆ సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు ధ్వంసం చేసినారని చెప్తాడు తెలుగుదేశం కార్యకర్తలు ఏనాడు గాని సచివాలయం మీద గాని ఎక్కడా కానీ వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేసిన దాఖలాలు చెప్పుకుంటూ పోతే మా మీద మొన్న కూడా ఐదో జెండాలు కాల్చేసిన ఎవరో ఒకరో చేసిన పనికి నలుగురి మీద కేసులు పెట్టారు మేము ఆ రోజు కూడా ఏమీ మాడలేదు ఇంకా ఎన్నెన్నో కేసులు కూడా పెట్టారు మా మీద మేము ఎప్పుడు కానీ దాడులు చేసే సంస్కృతి ఎప్పుడు లేదు మేము రాజకీయాల వరకే రాజకీయాలు చేస్తాం కానీ రాజకీయం అయిపోయినాక మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇక్కడ ఉండే నాయకులు గాని అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే బతుకుతాం కానీ ఏనాడు కానీ ఎవరిని కించపరిచేది మాట్లాడేది లేదు ఎవరి మీద ఇబ్బంది లేదు మేమంతా అన్నదమ్ములు బతుతాం బాగుంటాం బానే ఉంటాం ఎటువంటి మేము దాడి సంస్కృతి మాది కాదు మేము ప్రశాంతంగా బతికే సంస్తి కులమాసంకుల గ్రామ పంచాయతీ అంటే ప్రశాంతంగా బతికే కొలమాసంకుల గ్రామ పంచాయతీ మేము ఎటువంటి దాడులు చేసేది మా సంస్కృతి కాదు మేము అటువంటి వాళ్ళు కాదు మేమేదో పనులు పనులు పండ్లు పాటలు చేసుకొని బతికోవాలి తప్పిస్తే మేము దానిస్తాము దయచేసి ఊరికే లేనిపోని అబద్దాలంతా దాడులు చేస్తాను అది చేస్తానని విధాలు సృష్టించి మా మీద మాకే పెట్టి చేయొద్దండి ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్గా మాడండి మాతో ఫోన్లో మాట్లాడండి మేము కూడా మీతో ఫోన్లో మాడతాము వీడియోలుకి ఇచ్చి ఇవంతా చేయడం తప్పు మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద జేసీబీ మేము లాక్కోలేదు లాక్కున్నారని చెప్తాను ఈయన జెల్లీ ఫ్యాక్టరీకి పోయినాడు హరిబాబు అనే అతను మాదిమండ గ్రామం హరిబాబు ఈయన జెల్లీ ఫ్యాక్టరీ పనికి పోతే జెల్లీ ఫ్యాక్టరీలో ఆయన జేసీబీని ఎంత కూడా ఎత్తుకున్నాడు నా బండి రాని అబ్బా మళ్ళీ ఇస్తాను అని చెప్పినాడు తప్పిస్తే మేము జేసీబీని తెలుగుదేశం కార్యకర్తలకి జేసీబీకి ఎటువంటి సంబంధం లేదు ఇది వాస్తవం కావాలంటే హరిబాబు అనే ఇక్కడే ఉన్నాడు ఆయన ఫోన్ చేసి అడగండి ఏంపా మీ జేసీబీ అలా ఎవరు నాకు తెలుగుదేశం పార్టీ లాక్కున్నారబ్బా చెప్పు అన్నమాట తెలుగుదేశం కార్యకర్తలు ఏమన్నా ఏంగా ఏమన్నా మీ మీద దాడులు చేసినారా అడగండి కావాలంటే హరిబాబా అనే అతను ఇక్కడే ఉన్నాడు మాకు తెలుగుదేశం కార్మి ఎటువంటి సంబంధం లేదు చెప్పు జేసి కూడా ఆయన జనార్దన్ నాయ మాట్లాడితే కూడా నేను జేసీపీని పంపిస్తాను ఎటువంటి ఇస్తామని చెప్తాడా కానీ ఆయన ఇచ్చేదని చెప్పలేదు ఇస్తాడు మేము కూడా చెప్తాము ఆయన జనార్దన్ నాయుడికి ఇమ్మని చెప్తాం అంతే అంతేగాని మేము ఎటువంటి దాడులు చేయలేదు ఎవరిని కించపరచలేదు ఎవరి మీద ఇబ్బంది పెట్టలేదు మేమంతా వైసీపీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కానీ రాజకీయాలకు రాజకీయాలు మేమంతా అన్నదమ్ములను కలుసుకొని బాగుంటాం